మకర రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
Makara రాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్టయితే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఈ రోజున స్థిరాస్తుల గురించి ఎక్కువ ఆలోచనలు చేస్తారు. అలాగే ప్రయాణాల కొరకు కూడా ఆలోచనలు చేస్తారు. అలాగే సంఘంలో మీకు పలుకుబడి పెరిగే విధంగా మీ యొక్క భాగస్వామితో కలిపి తీసుకునే నిర్ణయాల విషయం కావచ్చు, జీవిత భాగస్వామితో కలిపి ప్రయాణాలకు సంబంధించి కానీ ఖర్చులు అనేవి అధికంగా ఉన్నప్పటికీ కూడా అది మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇచ్చే అవకాశమే కనబడుతుంది. అంటే శ్రమతో కార్యక్రమాలు సాధించుకుంటూ పలుకుబడి పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ కృషి చేస్తూ ముందుకు పెడతారు. అయితే శత్రువులు ఇబ్బంది పెట్టడానికి చేసే కార్యక్రమాల వల్ల మీ పలుకుబడి పెరగడంతో పాటు నైపుణ్యాలను పెంచుకుంటూ ఆ దిశగా మీరు ముందుకెళ్ళడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కుంభరాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర 3 పాదాలు. ఈ కుంభరాశి వాళ్ళకి సంఘంలో పలుకుబడి పెరగడానికి చిన్ననాటి మిత్రుల సహకారం, దూర ప్రదేశాల్లో ఉండే బంధువుల యొక్క సహకారంతో వృత్తికి సంబంధించిన విషయాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం, వృత్తి చేసే ప్రదేశం నుంచి నూతన ప్రదేశాలకు మారడానికి చేసే ప్రయత్నాలు కొంతవరకు అనుకూల ఫలితాలు ఇస్తాయి. విద్యాపరమైన విషయాల్లో విద్యార్థులకు, అలాగే దూర ప్రదేశ ప్రయాణాల్లో వ్యక్తులకు చాలా వరకు అనుకూల ఫలితాలు కనబడుతున్నాయి. మీ ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన ఆలోచనలు ఎక్కువ చేస్తారు. అలాగే వ్యక్తుల సహకారం, తోడ్పాటు మీకు లభిస్తాయి. సంఘంలో ఉన్నత వ్యక్తుల సహకారంతో అనుకున్న పనులు సాధించుకోవడానికి మీరు ఒక చక్కటి ప్రణాళిక ఏర్పరచుకొని దాని ప్రకారం ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకుంటే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలు మీనరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టిని కేటాయిస్తారు. మీ ఆలోచనలన్నీ వృత్తికి సంబంధించిన విషయాలలో పెట్టడం బట్టి మీ సృజనాత్మకత పెరిగే విధంగా మీరు నిర్ణయాలు తీసుకుంటారు. మీరు వృత్తి చేసే ప్రదేశాల్లో మీ ఆలోచనల్ని ఉపయోగించి వ్యక్తులు మీకు ఒక రకమైన గుర్తింపు, గౌరవాన్ని ఇవ్వడానికి ఆస్కారం అనేది ఉంది. అయినప్పటికీ తెలియని అసంతృప్తి, పనిలో భారం కొంత అధికంగా ఉండడం బట్టి కొంత చికాకుగా అనిపించే అవకాశం ఉంది. సౌకర్యాలు అనేవి కొంతవరకు తక్కువగా ఉండడం బట్టి కూడా చికాకు అనేది ఏర్పడే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి సారించాలి. వీలైనంతవరకు శ్రీ హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల విద్యాపరమైన అవరోధాలను అధిగమిస్తూ ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది.